నుంచి ఏదో ఒక నెపం మన మీద పెట్టాలి, ప్రభుత్వాన్ని విఫలమైంది అని చెప్పి చెప్పేదానికి ఒక ప్రయత్నం చేయాలని ప్రజల చేత తిరస్కరించబడ్డటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కుట్రలు, కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తాం. ప్రతిదానికి ప్రభుత్వంలో మన దగ్గర సమాధానం ఉంది. ఎక్క ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నాం, నాయకుల దగ్గర నుంచి కింది కార్యకర్తల దాకా. ఇంత చేస్తున్నప్పటికీ చివరికి భగవంతుని కూడా వదిలిపెట్టినటువంటి పరిస్థితి. భగవంతుని యొక్క ఇబ్బందుల్ని, అక్కడ జరిగినటువంటి వాతావరణాన్ని మనం ఏమనుకుంటున్నామంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మాకు మేమందరం మనం ఎప్పుడు కూడా ఆలయ పవిత్రతను కాపాడాలి, భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకునేటువంటి కోట్లాది మంది భక్తులకి మనం తోడుగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ప్రారంభమైంది. ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటే తప్పుల్ని సరిచేసుకుంటూ మనం ముందుకెళ్దాం, ప్రక్షాళన ప్రారంభిద్దామని గౌరవ ముఖ్యమంత్రి గారు తిరుమలలో చెప్పారు. నాటి నుంచి నేటి వరకు సజావుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. అనేక సందర్భాల్లో ప్రత్యేకంగా దేవాదాయ శాఖ గురించి నేను వివరించడం కూడా జరిగింది. మళ్ళీ పదే పదే అవసరమైనప్పుడు చెప్దాం. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి దైవాన్నే శంకించే పరిస్థితుల్లో, ఆ దైవ భక్తులని అవమానించే పరిస్థితుల్లో, వాళ్ళకి అపకారం జరిగే పరిస్థితులు కల్పించినప్పుడు ఇవాళ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి రాజకీయ పార్టీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మనం అందరం కలిసి దీన్ని అడ్డుకోవాలి. భక్తులకి, భక్తుల మనోభావాలకి మనం అద్దం పట్టే విధంగా ప్రయత్నం చేయాలి. దురదృష్టం గడిచిన సంవత్సరం రోజులుగా చూస్తూనే ఉన్నాం. నేను అనేక సందర్భాల్లో తిరుమల లడ్డూలో వాడినటువంటి పదార్థాల గురించి అనేక సందర్భాల్లో ఇది అనుమానం రేకెత్తినప్పుడే చెప్పాం. ఇప్పుడు అన్నీ సరిచేశాం, ఎవరూ ఆందోళన చెందొద్దు, దీని మీద విచారణ జరుపుదాం, గతంలో ఏం జరిగిందో దాన్ని మనం సరిచేసి చేసినటువంటి వాళ్ళకి మనము శిక్ష వేయడమే కాదు, భగవంతుడే ఇప్పటికే శిక్ష వేశాడని కూడా నేను చెప్పడం జరిగింది.
దురదృష్టం నాలుగైదు రోజుల నుంచి మొదలుపెట్టారు. పెద్ద స్పందన లేదు ప్రజల్లో. వాళ్ళు ఏదేదో చెప్పారు, కోర్టులు అన్నారు, ఛార్జ్షీట్లు అన్నారు, దాంట్లో మా పేర్లు లేవు, ఇది అసలు జరగనే లేదన్నారు. అయితే ఈరోజు నిన్నటి రోజున మీరందరూ గమనించుకోండి, మనం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది మాసాలుగా ఏం జరుగుతుంది? మనం ఎప్పుడైతే జనంలోకి వెళ్ళి కూటమి నాయకత్వం అంతా పేద మధ్యతరగతి వర్గాలకి ఆర్థిక స్తోమతను కల్పించేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇవ్వడం మొదలు పెడతామో ఆ రోజే ఏదో ఒక గందరగోళం. అలాగే ప్రతి మూడవ శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మన యువనాయకుడు నారా లోకేష్ గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ గ్రామాలకో ఆ ప్రాంతాలకో వెళ్ళి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఇరవై నలభై ఏడుకంతా ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగాన నిలపాలని చేసేటువంటి ఒక ప్రయత్నం ప్రతి మూడవ శనివారం చేస్తూ ఉంటే ఆ రోజు ఒక నింద వేసే ప్రయ ప్రయత్నం చేస్తారు, ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తారు. ఇలా ప్రతి సందర్భంలో మనం ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాస్తవానికి ఈరోజు పంపిణీ చేయాలి పెన్షన్. ఈరోజు ఆదివారం రోజు పెన్షన్ల పంపిణీ చేస్తే ఈరోజు బ్యాంకులు కానీ ఇవన్నీ ఉండవు, అధికారులు ఇబ్బంది పడతారని ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం మొదలు పెడితే ప్రతిపక్షంలో ప్రతిపక్షం కూడా అనలేము, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఈ రాష్ట్ర ప్రజలు. మీకు మీరు అర్హులు కాదు ప్రతిపక్షానికి కూడా అని తేల్చేశారు.